ఈ వీడియోలో ఏపీలోని నివసిస్తున్న మహిళలు ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు క్రెడిట్ కాలేదు, డబ్బులు అనేది రాలేదు అనేసి చాలామంది మహిళలు అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, అలాంటి మహిళల కోసం వీడియో అయితే చేయడం జరుగుతుంది. చాలా చక్కటి సమాధానం అనేది వీడియోలో దొరుకుతుంది. వీడియోని పూర్తిగా చూసి కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ల పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు లబ్ధిదారులు కంపల్సరిగా ఆధార్ కార్డ్, తెల్ల ration card, mobile number, current bill, caste income certificates అయితే సమర్పించవలసి అయితే ఉంటుంది. దీపం పథకం కింద మూడు సిలిండర్ల కోసం ఆన్లైన్లోని దరఖాస్తులు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనేసి అయితే మనకి అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. అధికారులు సూచించిన విధంగా లబ్ధిదారుల పేరు, చిరునామా, ఇతర పత్రాలను ఆన్లైన్లోని సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. దరఖాస్తుదారులు వివరాలను పరిశీలించి అర్హులకు ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను అయితే అందజేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ అదేవిధంగా ఈ గ్యాస్ పథకానికి సంబంధించి గ్యాస్ ఏజెన్సీ వాళ్ళైతే ఆల్రెడీ ఈకేవైసీని అయితే చేయడం జరిగింది. ఈకేవైసీకి సంబంధించిన వీడియో అయితే మన ఛానల్లోని ఆల్రెడీ ఈ మహిళలకైతే, ఏపీలో నివసిస్తున్న మహిళలకైతే నేనైతే మీకు వీడియోని అయితే పోస్ట్ చేయడం జరిగింది. చాలామంది అయితే చూడడం జరిగింది. ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్గా కంప్లీట్ చేసుకుని ఉంటారో అలాంటి వారికి ఈ పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది పడతాయి. సో ఫ్రెండ్స్, దీనిలో ఇంకొక విషయం మనం చూసుకున్నట్టయితే బీపీఎల్ ఫ్యామిలీలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తింపజేస్తుందనేసి మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అర్థమైంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. అయితే ఉచిత సిలిండర్ల పథకం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల భారం అయితే పడుతుందనేసి అయితే మనకి ఏపీ సర్కార్ అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఎల్పిజి కనెక్షన్ ఉన్న అర్హులైన ప్రతి కుటుంబానికి ఈ స్కీమ్ అనేది వర్తింపజేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎల్పిజి కనెక్షన్ ఉన్న అర్హులైన ప్రతి కుటుంబానికి ఈ స్కీమ్ అనేది వర్తింపజేస్తామనేసి అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరుగుతుంది. దీపం పథకం అర్హతలు. దీపం పథకం కింద ఉచిత సిలిండర్లు పొందేందుకు అర్హతలను రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. దరఖాస్తుదారులు ఆంధ్రప్రదేశ్ పౌరులై ఉండాలి, బీపీఎల్ కుటుంబాలకు చెందిన వారై ఉండాలి, తెల్ల రేషన్ కార్డు అనేది కంపల్సరిగా కలిగి ఉండాలి, గ్యాస్ కనెక్షన్ కలిగి ఉండాలి. ఏపీలోని ఈ ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్న డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క మహిళలకు వీడియో అనేది చాలా చక్కగా అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నాను. కంపల్సరిగా వీడియోకి ఒక లైక్ని ఇచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ యాక్టివేట్ అయితే చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. కూటమి పార్టీలు ఎన్నికల ప్రచారంలోని ఆడపడుచులందరికీ ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అనేది అందిస్తామనేసి అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మాత్రం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం గ్యాస్ కనెక్షన్ దారులకు మాత్రమే ఈ దీపం పథకం అనేది మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందుతారనేసి అయితే చెప్పడం జరుగుతుంది. దీంతోపాటు లబ్ధిదారులు ముందుగా డబ్బుననేది చెల్లించి గ్యాస్ సిలిండర్లను తీసుకోవాల్సి ఉంటుంది. అనంతరం లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లోకి నలభై ఎనిమిది గంటల్లోని సబ్సిడీ అమౌంట్ అనేది ఇప్పుడు నేను ఎవ ఎవరికైతే నేను చెప్పడం జరిగిందో బీపీఎల్ కుటుంబాలకు ఎల్పిజి కనెక్షన్ ఉన్న వారికి, సో ఫ్రెండ్స్ అమౌంట్ అనేది ప్రభుత్వం నుండి వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఈ ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది జమ అనేది అవుతాయి. సో ఫ్రెండ్స్ ప్రతి ఒక్క మహిళలకు చాలా చక్కగా అర్థమైంది అనేసి నేనైతే అనుకుంటున్నా. ఇదండి వీ ఈ వీడియోకి సంబంధించిన సమాచారం. అదేవిధంగా అదే ఈ గ్యాస్ ఫ్రీ గ్యాస్ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే మనకి ఈ విధంగా ఉంది. ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు అదనపు భారం అయితే పడుతుందనేసి అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ లాస్ట్ టైం నేనైతే మన ఛానల్లోని వీడియో అయితే చేయడం జరిగింది ఈ ఫ్రీ గ్యాస్ పథకానికి సంబంధించి ఈకేవైసీలు అనేది కంప్లీట్ అవుతున్నాయి అనేసి. సో ఫ్రెండ్స్ ఈ కుటుంబాలకు సబ్సిడీ డబ్బులు అనేది పడుతుంది.